కాకినాడ జిల్లా మండల కేంద్రం కిర్లంపూడిలో పదహారవ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని మండల రెవెన్యూ అధికారులు ఘనంగా నిర్వహించారు కార్యక్రమాన్ని మండల తహసీల్దార్ అయిన జే చిరంజీవి నేతృత్వంలో చోటు చేసుకుంది ముందుగా రెవెన్యూ కార్యాలయ సిబ్బందితో గ్రామ పురవేదుల గుండా ర్యాలీగా బయలుదేరి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన బాల బాలికలందరూ తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఓటర్ల నమోదును తప్పనిసరిగా చేసుకోవాలని రెవెన్యూ అధికారులు గ్రామస్తులకు అవగాహన కల్పించారు ఈ ర్యాలీ తహసీల్దార్ కార్యాలయం నుండి సామర్లకోట ప్రతిపాడు రహదారి మీదుగా కొనసాగింది ఈ సందర్భంగా కిలంపూడి తహసీల్దార్ చిరంజీవి రిజర్వ్ డిప్యూటీ తహసీల్దార్ ఆర్ఎస్ రావణిలో మాట్లాడుతూ నవ సమాజ స్థాపనకు మంచి ప్రభుత్వం ఏర్పడాలంటే అది నేటి యువత ద్వారానే సాధ్యం కాగలదని అన్నారు ఆ విధంగా మనకు మంచి ప్రభుత్వాలు రావాలంటే అర్హులైన ప్రతి ఒక్క యువకుడు వారి యొక్క ఓటును సిక్స్ ఫామ్ ద్వారా నమోదు చేసుకోవాలని సూచించారు కార్యక్రమంలో డీటీ కూన సాయి కిరణ్ ఆర్ఐ కేవి సత్యదేవి జూనియర్ అసిస్టెంట్ జి సతీష్ డిఈఓ ఎం శ్రీవిద్య విఈఓస్ లక్ష్మీ ప్రతాప్ నూకరాజు ప్రసాద్ పాల్గొన్నారు మన దేశవ్యాప్తంగా ఈరోజు నేషనల్ డే భాగంగా మండలం సెలబ్రేషన్స్ మరియు దగ్గరలో ఉన్న పోలింగ్ స్టేషన్స్ అన్నింటిలోనూ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి పిల్లల చేతను లోకల్ గా ముగ్గురు పోటీలు అవి జరిపించి ప్రోత్సాహక బహుమతులు పడిస్తున్నాయి దీని గురించి అనేది నేషనల్ వాటర్స్ డే అనేది ముఖ్యంగా మెయిన్ ఉద్దేశం పద్దెనిమిది ఏళ్ళ వయసు అలాగే ప్రాస్పెక్టివ్ వాటర్స్ అంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవడానికి మీ పోలింగ్ స్టేషన్ మీ బిఏ అందుబాటులో ఉన్నారు ఈ రోజు అందరూ రిజిస్ట్రేషన్ చేయించుకుని ఫార్మ్ సిక్స్ లో రిజిస్ట్రేషన్స్ చేయించుకుని వాళ్ళు ఓటరుగా నమోదు అయ్యి మన ఎన్నికల నియమావళి ప్రకారం గా నమోదు చేసిన తర్వాత వాళ్ళు ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అవేర్నెస్ చేయటానికి గాను మన సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అలాగే మన ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం గా నమోదు చేసుకుని ఎటువంటి స్వార్థం లేకుండా ఎలా కులానికి మతానికి ఒక ప్లెడ్జ్ ప్రకారం మనం ఓటర్ని ఓటు హక్కు వినియోగించవలసిందిగా కోరుకుంటున్నాం నేను కేరళం పూడి గారిని ఈ ఈరోజు నేషనల్ వాటర్స్ డే ప్రతి సంవత్సరం భారత ప్రభుత్వం వారు జనవరి ఇరవై ఐదవ తేదీన నేషనల్ వాటర్స్ డే జరుపుకోవాల్సిందిగా తెలియజేశారు ఏంటి నేషనల్ వాటర్స్ డే ఉద్దేశం ఏంటంటే ప్రజలందరూ కూడా వారి యొక్క ఓటుని నిష్పక్షతంగా వినియోగించుకుని పావి తరాలకు మంచి ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఈ వాటర్ స్టేని జరుపుకోవడం జరుగుతుందండి ఇందులో భాగంగా క్రొత్తగా పద్దెనిమిది సంవత్సరాల నుండిన ప్రతి యువ యువకులు యువతీ యువకులకు క్రొత్త ఓట్లు నమోదు చేయడము మరియు ఇతర ఏమైనా వాటర్స్ యొక్క శబ్దం ఏమైనా ఉంటే సరి చేయడము ఇవన్నీ చేయడం జరుగుతుందండి అయితే అందరూ కూడా తమ ఓటుని వినియోగించుకుని మంచి ప్రభుత్వాలు ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నారు